శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురుచరణపాదారవిందాభ్యాం నమః. నిన్నటి మన మహాభారత ప్రస్తావనలో ఆ జటాసురుని యొక్క వధ అయిన తర్వాత ఆ భీమసేనుడు అట్లాగే ధర్మరాజు నకుల సహదేవులు ద్రౌపదితో కలిసినటువంటి వాళ్ళై వాళ్ళు అలాగా ఆ పాండవులు అలా ముందుకి ప్రయాణం చేస్తూ అలా చేస్తూ ఉంటే వాళ్ళు మెల్లగా వృషపర్వుని యొక్క ఆశ్రమానికి వెళ్ళారు. ఆ వృషపర్వుని ఆశ్రమానికి వెళ్ళిన తర్వాత వృషపర్వుడు రాజర్షి పాండవుల్ని చాలా చక్కగా ఆదరించాడు. ఆదరించిన తర్వాత అక్కడ కొద్ది కాలము విశ్రాంతి తీసుకున్నారు. తీసుకున్న తర్వాత మళ్ళీ ముందరికి వెడదామనేటువంటి ఉద్దేశంతో నిశ్చయించుకున్నటువంటి వాళ్ళై అప్పుడు ఆ వృషపర్వంతో చెప్పారు, మహానుభావం, మేము ముందరికి ప్రయాణం సాగించాలనుకుంటున్నాము, దానికి నీ యొక్క అనుమతి కావాలి అని అడిగి ఆయన అనుమతి పొందినటువంటి వాళ్ళై అక్కడ ఆ వృషపర్వుని దగ్గర కొంతమందిని ఆ న్యాసంగా ఉంచి కొంత సామగ్రిని, యజ్ఞపాత్రల్ని, రత్నాల్ని, ఆభరణాలని ఇవన్నీ కూడా వృషపర్వుని దగ్గర అట్టేపెట్టి వీళ్ళు ముందరికి ఉత్తర దిక్కు వైపు ప్రయాణం సాగిస్తున్నారు. తాన్ ప్రస్థితానభ్యగచ్చత్ వృషపర్వా మహీపతి ఉపన్యస్య మహాతేజాః విప్రేభ్యః పాండవాంస్తదా అనుసంసార్య కౌంతేయాన్నాసీర్భిరభినంద్య చ వృషపర్వా నివవృతే పంథానముపదిశ్య చ. అప్పుడు ఆ రాజర్షి అయినటువంటి వృషపర్వుడు ఆ ప్రాంతాన్నంతా తెలిసినటువంటి వాడు అవడం చేత ఆ బ్రాహ్మణులందరికీ కూడా అక్కడ ఉండేటువంటి వాళ్ళకి పాండవులను అప్పచెప్పి వాళ్ళు బయలుదేరిన దారమ్మట తాను కూడా కొంత దూరం ప్రయాణం చేశాడు. ప్రయాణం చేసి వాళ్ళకి ఆశీస్సులు అందజేసి ఎలా వెళ్ళాలో మార్గాన్ని వాళ్ళకి బోధ చేసి అప్పుడు వృషపర్వుడు వెనక్కి తిరిగాడు. నానా మృగ గణైర్జుష్టం కౌంతేయ సత్య విక్రమ పదాతిర్భ్రాతృభిస్సార్ధం ప్రాతిష్ఠత యుధిష్ఠిరః. ఆ యుధిష్ఠిరుడు తన సోదరులతో కలిసి అనేక రకములైనటువంటి జంతువులు అవి కలిగినటువంటి ఆ మార్గం గుండా కాలినడకన ప్రయాణం సాగిస్తున్నాడు. నానాద్రుమ నిరోధేషు వసంతః శైలసానుషు పర్వతం వివిషు శ్వేతం చతుర్ధేహని పాండవాః. అదంతా కూడా చక్కటి చెట్లతో నిండిపోయింది. కొండ చర్యల్లో ఉంటూ ఆ పాండవులు అలా ప్రయాణం చేస్తూ చేస్తూ నాలుగో రోజుకి శ్వేత హిమాలయము, శ్వేత పర్వతం అంటారు దాన్ని, ఆ హిమాలయ పర్వతానికి దగ్గరికి శ్వేత పర్వతంలో ప్రవేశించారట. మణికాంచన రూప్యస్య శిలానాంచ సముచ్చయం రూపం హిమవత ప్రస్థం బహుకందర నిర్ఝరం శిలా విభంగ వికటం లతాపాదప సంకులం తే సమాసాద్య పంథానం యథోక్తం వృషపర్వణ అనుశశ్రుర్యథోద్దేశం పశ్యంతో వివిధాన్నఘాన్. అది ఎలా ఉందంటే గొప్ప మేఘంలా ప్రకాశిస్తూ శుభప్రదమైనటువంటి జలములతో నిండినటువంటిదే, మణులు, బంగారము, వెండి శిలలు గుట్టలు గుట్టలుగా పోసినట్టుగా ఉందిట. అందుకని అనంతరత్న ప్రభవమైనటువంటిది హిమాలయం అని కాళిదాసు వర్ణిస్తాడు. అనంతరత్న ప్రభవస్య యస్య హిమన్న సౌభాగ్య విలోపి జాతం అంటాడు. అది అపరిమితమైనటువంటి రత్నములకు ఉత్పత్తి స్థానంగా ఆయన చెప్పాడు. అనేకములైన రత్నాలు ఉన్నాయి, అందులో బంగారం ఉంది, వెండి ఉంది, మణులు ఉన్నాయి. అందువల్ల అవన్నీ గుట్టలు గుట్టలుగా పోసినట్టు ఉంటాయట. అటువంటి ఆ హిమాలయాన్ని చూశారు. ఆ హిమాలయంలో అందమైనటువంటి చోటు ఎన్నో గుహలతో, ప్రవాహాలతో, శోభాయమానమైనటువంటి రాళ్లతో, తీగలతో, చెట్లతో నిండి ఉందిట. ఆ పాండవులు వివిధ వృక్షాలను చూస్తూ తాము చేరదలిచినటువంటి చోటుకు ఆ వృషపర్వుడు చెప్పినటువంటి మార్గంలో వాళ్ళు అలా ముందుకు సాగుతున్నారట. ఉపర్యుపరి శైలస్య గుహాః పరమదుర్గమాః సుదుర్గమాంస్తే సుబహూన్ సుఖేనైవాభిచక్రముః ధౌమ్య కృష్ణా చ పార్థాశ్చ లోమసశ్చ మహాన్ ఋషిః అగచ్చన్ సహితాస్తత్ర న కశ్చిదవహీయతే. ఆ కొండ పైన ఉన్నటువంటి గుహల్ని వాటిని దాటడం అంటే చాలా కష్టం. అసలు ఆ మార్గంలో ప్రయాణం చేయడమే కష్టం, పైకి ఎక్కిన కొద్దీ ఇంకా కష్టంగా ఉంటుంది. అటువంటిది ఆ గుహలు దాటడం చాలా కష్టం. అలాంటి దాటలేనటువంటి గుహలను కూడా వాళ్ళు చాలా తేలిగ్గా దాటారట. ధౌమ్యుడు, ద్రౌపది, పాండవులు, లోమశ మహర్షి కూడా వెనకంజ వేయకుండా ప్రయాణం సాగిస్తున్నారట. తే మృగద్విజ సంజుష్టం నానాద్రుమలతాయుతం శాఖామృగగణైశ్చైవ సేవితం సుమనోరమం పుణ్యం పద్మసరోయుక్తం సపల్వల మహావనం ఉపతస్థుర్మహాభాగా మాల్యవంతం మహాగిరిం. అక్కడ అనేకములైనటువంటి జంతువులతోటి, పక్షులతోటి, తీగలతోటి, కోతులతోటి నిండి మనోహరంగా ఉన్నటువంటి పద్మ సరస్సులతోటి, గుంటలతోటి నిండినటువంటి మాల్యవంత మహాపర్వతాన్ని ఆ మహానుభావులు సమీపించారట. అక్కడ అద్భుతమైనటువంటి మాల్యవంత మహాపర్వతం దగ్గరికి వచ్చారట. తత కిం పురుషావాసం సిద్ధచారణ సేవితం దదృశుర్హృష్టరోమాణ పర్వతం గంధమాదనం. అక్కడ అది ఎటువంటిది? కింపురుషులకు నివాసమైనటువంటి స్థానం అది, సిద్ధచారణులందరి చేత సేవింపబడేటువంటి స్థానము. అటువంటి ఆ గంధమాదన పర్వతాన్ని ఆ పాండవులు చూశారు. అక్కడ విద్యాధరానుచరితం కిన్నరీభిస్తథైవ చ గజసంఘ సమావాసం సింహవ్యాఘ్రగణాయుతం. అలాగే విద్యాధరులు, కిన్నరులు, ఈ వీళ్ళందరూ కూడా సంచరించేటువంటి పర్వతం అది. ఏనుగులు, సింహాలు, పులులతో కూడినటువంటి పర్వతం అది. అటువంటి దాన్ని చూశారు. శరభోన్నాద సంజుష్టం నానామృగనిషేవితం తే గంధమాదనవనం తన్నందనవనోపమం ముదితాః పాండుతనయాః మనోహృదయనందనం విభుసుక్రమసో వీరాః శరణ్యం శుభకాననం. అక్కడ ఈ శరభ మృగాల యొక్క నాదాలు ధ్వనిస్తున్నాయట. అనేకములైనటువంటి జంతువులతో కూడినటువంటి నందనవనంలా అక్కడ లేనటువంటి చెట్లు లేవు. అటువంటి నందనవనంలా ఉన్నటువంటి ఆ గంధమాదన పర్వతాన్ని చూశారు. మనస్సుని హృదయాన్ని కూడా ఆనందింపచేసేదంట అసలు ఆ పర్వతం చూస్తేనే. అటువంటి శుభకరమైనటువంటి ఆ అడవిలో వీరులైనటువంటి పాండవులు సంతోషంగా వరుసగా అందులో ప్రవేశించారట. ద్రౌపదీ సహితా వీరాః తైశ్చ విప్రైర్మహాత్మిః శృణ్వంతః ప్రీతిజననాన్ వల్గూన్ మదకలాన్ శుభాన్ శ్రోత్రరమ్యాన్ సుమధురాన్ శబ్దాన్ ఖగముఖేరితాన్ సర్వర్తు ఫలభారాఢ్యాన్ సర్వర్తు కుసుమోజ్వలాన్ పశ్యంతః పాదపాంశ్చాపి ఫలభారావనామితాన్ ఆమ్రాన్ ఆమ్రాతకాన్ భవ్యాన్ నారికేళాన్ సతిందుకాన్ ముంజాతకాం స్తథాన్ జీరాన్ దాడిమాన్ బీజపూరకాన్ పనసాన్ లకుచాన్ మోచాన్ ఖర్జూరాన్ ఆమ్లవేతసాన్. ఇవన్నీ ఇక్కడ అక్కడ ఉన్నాయి ఈ వృక్షాలు. ఏ వృక్షాల యొక్క పేర్లు అయితే ఇక్కడ చెప్పబడ్డాయో ఆ వృక్షాలన్నీ కూడా అక్కడ ఉన్నాయట. పారావతాంస్తథా క్షౌద్రాన్ నీపాంశ్చాపి మనోరమాన్ బిల్వాన్ కపిత్థాన్ జంబూశ్చ కాశ్మీరీర్బదరీస్తథా ప్లక్షానుదుంబరవటాన్నస్వత్థాన్ క్షీరకాన్స్తథా భల్లాతకానామలకీః హరి హరీతక బిభీతకాన్ ఇంగుదాన్ కరమర్దాంశ్చ తిందుకాంశ్చ మహాఫలాన్ ఏతానన్యాశ్చ వివిధాన్ గంధమాదనసానుషు ఫలైరమృతకల్పయిస్తాన్ ఆచితాన్ స్వాదుభిస్తరున్ తథైవ చంపకాశోకాన్ కేతకాన్ బకులాన్స్తథా పున్నాగాన్ సప్తపర్ణాంశ్చ కర్ణికారాన్ సకేతకాన్ పాటలాన్ కుటజాన్ రమ్యాన్ మందారేందీవనాంస్తథా పారిజాతాన్ కోవిదారాన్ దేవదారు ద్రుమాంస్తథా శాలాం స్థలాం స్తమాలాంశ్చ పిప్పలాన్ హింగుకాంస్తథా శాల్మలీః కింశుకాశోకాన్ శింశపాః సరళాంస్తథా. ఆ ద్రౌపదితో కూడి వీరులైనటువంటి పాండవులు మహాత్ములైనటువంటి ఆ బ్రాహ్మణులతో కలిసి సంతోషప్రదమైనటువంటి మంగళ ధ్వనులను వింటూ అందులో ప్రవేశించారట. ఆ పక్షులు వెలువరించేటువంటి మధురమైనటువంటి శబ్దాలన్నీ వాళ్ళు వింటున్నారు. ఆ అడవి ఎలా ఉందయ్యా అంటే అన్ని ఋతువుల్లో లభించేటువంటి పండ్లతోటి నిండుగా ఉందిట, అన్ని ఋతువుల్లో పూసేటువంటి పూలతో నిండుగా ఉందిట, అన్ని ఆ పళ్ళ బరువుతో వంగినటువంటి మామిడి వృక్షాలు, అంబాళ, కొబ్బరి, తుమికి చెట్లను చూస్తున్నారు వాళ్ళు. ముంజాతక, జీర, దానిమ్మ, మాదిపల, పనస, గజనిమ్మ, మునగ, ఖర్జూర, ఆమ్ల, ప్రబల చెట్లను చూశారు. పారావత, క్షౌద్ర, కడిమి, మారేడు, నేరేడు, గుమ్మడి, రేగు చెట్లను చూశారు. జువ్వి, మేడి, మర్రి, రావి, పాల, భల్లాతక, ఉసిరి, కరక, విభీతక చెట్లను చూశారట వాళ్ళు. అలాగే గార, కలివే చెట్లను చూశారట. ఈ అక్కడ లేనటువంటి చెట్లు అంటూ లేదు. అటువంటి అనేకములైనటువంటి చెట్లతోటి నిండి ఉన్నటువంటి ఆ గంధమాదన పర్వత చర్యలన్నీ చూస్తూ వెళ్తున్నారు. అమృతం వంటి రుచికరమైనటువంటి పళ్ళతోటి అల్లుకుని ఉన్న తీగలతోటి అలా ఉన్నాయి. ఆ చెట్లను అల్లుకుంటూ సంపంగి, అశోక, మొగలి, పొగడ, సురపొన్న, ఏడాకుల, అరటి, కొండగోగు, మొగలి, కొడిసె, మందార, నల్లకలో పూల చెట్లన్నీ కూడా అక్కడ ఉన్నాయట. పారిజాత, ఎర్రకాంచనం, దేవదారు చెట్లు, శాల చెట్లు, మద్ది చెట్లు, చీకటి చెట్లు, పిప్పల చెట్లు, హింగుకి చెట్లు ఉన్నాయట అక్కడ. బూరుగా, మోదుగా, అశోక, ఇరుగుడు, సరళ, ఇటువంటి లేనటువంటి వృక్షమే లేదు. అన్ని రకములైనటువంటి వృక్షాలు ఉన్నాయి. అంత అద్భుతమైనటువంటి ఆ వనాన్ని చూశారు ఇక్కడ. చకోరైః శతపత్రైశ్చ భృంగరాజైస్తథా శుకైః కోకిలైః కలవింకైశ్చ హారితైర్జీవజీవికైః ప్రియకైశ్చాతకైశ్చేవ తథాన్యైర్వివిధైః కఖైః శ్రోత్రరమ్యం సుమధురం కూజద్భిశ్చాత్యధిష్ఠితాన్ సరాంసి చ మనోజ్ఞాని సమంతాజ్జలచారిభిః కుముదైః పుండరీకైశ్చ తథా కోకనదోత్పలైః కహ్లారైః కమలైశ్చైవ ఆచితాని సమంతతః కాదంబైశ్చక్రవాకైశ్చ కురరైర్జలకుక్కుటైః కారండవై ప్లవైర్హంసైః బకైర్మద్గుభిరేవ చ ఏతైశ్చాన్యైశ్చ కీర్ణాని సమంతాజ్జలచారిభిః హృష్టైస్తథా తామరసరసావమదాలసైః. అక్కడింకా అనేకములైనటువంటి పక్షులు, వెన్నెల్లో ఉండేటువంటి పులుగు పక్షులు, బెగ్గురు పక్షులు, పులుగు పక్షులు, భృంగరాజాలు, శుకాలు, కోకిలలు, పిచ్చుకలు, పచ్చపిట్టలు, వన్య పులుగు పిట్టలు, ప్రియక చాతక పక్షులు, అలాగే రకరకాలైనటువంటి పక్షులన్నీ కూడా వీణులు విందుగా తీయగా కోతలకు వస్తున్నాయట. అలాగే చేపలతో నిండిన మనోహరమైనటువంటి సరస్సులన్నీ ఉన్నాయి. సరస్సుల్లో కలువలు, తెల్ల తామరలు, ఎర్ర తామరలు, నల్ల కలువలు, ఎర్ర కలువలు ఇవన్నీ కూడా చక్కగా వికసించి దట్టంగా ఉన్నాయట. ధూమ్రవర్ణములైనటువంటి ముక్కు కాళ్ళు కలిగినటువంటి హంసలు, కొంగలు, మద్గువులు అందులో ఉన్నాయట. ఇంకా ఇతరములైనటువంటి నీటి పక్షులన్నీ కూడా అక్కడ ఉన్నాయట. అటువంటి అవన్నీ కూడా ఈ తామరలు, ఈ పక్షులన్నీ కూడా ఇది వికసించినటువంటి తామరల్లో ఉండేటువంటి మకరందాన్ని తాగి సంతోషంతో ఉంటున్నాయట. పద్మోదరచ్యుతరజ కింజల్కారుణరంజితై మంజుస్వరైర్మధుకరై విరుతాన్ కమలాకరాన్. ఆ పద్మాల లోపల భాగంలో ఉన్న జారిపోయి పడుతున్నట్ట, పుప్పుడంతా కూడా జారిపోతుందట. ఆ కేసరముల యొక్క ఎర్రదనంతో ఎర్రబారినటువంటి శ్రావ్యం అంటే ఆ పుప్పొడిని ఆఘ్రాణిస్తున్నాయి, ఆ మకరందాన్ని తాగుతున్నాయి. దానివల్ల ఏంది, వాటి ముక్కులకన్నిటికీ కూడా ఈ పుప్పుడంతా అంటుకుంటుంట. దాంతో ఎర్రబడినటువంటి శ్రావ్యమైనటువంటి ధ్వనులు చేసేటువంటి ఈ తుమ్మెదలతో కూడినటువంటి సరస్సులు చూశారట. అపశ్యంస్తే నరవ్యాఘ్రాహ గంధమాదన సానుషు తథైవ పద్మషండైశ్చ మండితాంశ్చ సమంతతః. ఇంకా ఎలా ఉందంటే అనేకములైనటువంటి పద్మాల యొక్క సమూహాలతో అలంకరింపబడినటువంటి కొలనులన్నీ కూడా అక్కడ ఆ సానువుల యందు కనిపిస్తున్నాయట. శిఖండినీభిః సహితాన్ లతా మండలకేషు చ మేఘతూర్యరవోద్దామా మదనాకులితాన్ భృశం కృత్వైవ కేకా మధురం సంగీతం మధురస్వరం చిత్రాన్ కలాపాన్ విస్తీర్యా సవిలాసాన్ మదాలసాన్ మయూరాన్ దదృశుర్హృష్టాన్ నృత్యతో వనలాలసాన్ కాంశ్చిత్ ప్రియాభిః సహితాన్ రమమాణాన్ కలాపినః వల్లీలతా సంకటేషు కుటజేషు స్థితాంస్తథా కాంసిశ్చ కుటజానాం తు విటపేషూత్కటానివ కలాపరుచిరాటోపనిచితాన్ ముకుటానివ వివరేషు తరూణాం చ రుచిరాన్ దదృశుశ్చతే. అలాగే ఆ పొదరిళ్ల నిండా నెమళ్ళు ఉన్నాయట. ఆ నెమళ్ళు హాయిగా విహరిస్తున్నాయట. అవి క్రీడించేటప్పుడు మేఘముల యొక్క గర్జన వినిపిస్తుందట. దాంతో అవి ఆ వ్యాకుల పాటును పొందుతున్నాయట. అలాగే చిత్రంగా పింఛాలన్నీ విప్పుకుని మధురంగా కేకారావాలు చేస్తున్నాయట. అలా నాట్యం చేసేటువంటి నెమళ్ళని చాలా ఆనందంగా చూశారట పాండవులు. కొన్ని నెమళ్ళు తమ ప్రియసఖులతో క్రీడిస్తున్నాయట. కొన్ని చిగురుటాకుల పొదరిళ్లలో ఉన్నాయట. కొన్ని పైభాగం ఎక్కి నృత్యం చేస్తున్నాయట. ఆ చెట్ల మీద కిరీటాల్లా ఉండి మరికొన్ని చెట్ల తొర్రల్లో ఉండి నాట్యం చేస్తున్నాయట. ఈ విధంగా ఉన్నటువంటి ఆ నెమళ్ళలన్నింటినీ కూడా చూసేట వీళ్ళు. సింధువారాం స్తథోదారాన్ మన్మథస్యేవ తోమరాన్ సువర్ణ వర్ణ కుసుమాన్ గిరీణాం శిఖరేషు చ. ఆ కొండ శిఖరాల మీద మన్మథ బాణాల్లా ప్రకాశించేటువంటి బంగారు వన్నె కలిగినటువంటి సింధువార పుష్పాలు ఉన్నాయట. ఆ సింధువార పుష్పాలను చూశారట. కర్ణికారాన్ వికసితాన్ కర్ణపూరాని వోత్తమాన్ తథా పశ్యన్ కురవకాన్ వనరాజిషు పుష్పితాన్ కామవస్యోత్సుక్యకరాన్ కామస్యేవ శరోత్కరాన్ తథైవ వనరాజీనాం ఉదారాన్ రచితానివ విరాజమానాంస్తే అపశ్యం తిలకాన్ తిలకానివ తథానంగశరాకారాన్ సహకారాన్ మనోరమాన్ అపశ్యన్ భ్రమరారావాన్ మంజరీభిర్విరాజితాన్ హిరణ్య సదృశై పుష్పైః దావాగ్ని సదృశైరపి రోహితైరంజనాభైశ్చ వైడూర్య సదృశైరపి అతీవ వృక్షా రాజంతే పుష్పితాః శైలసానుషు. ఆ వనాల్లో పాండవులు ఎలా ఉన్నాయంటే ఒక చెవి కమ్మల్లా ఉంటాయట, చాలా అందంగా ఉంటాయట. అటువంటి కొండకు కన్నికార పుష్పాలు అంటే కొండగోగు పువ్వులు. ఆ కొండగోగు పువ్వులను చూశారట. అలాగే ఎర్రటి ముళ్ళ గోరింట పువ్వులను చూశారట. ఆ చెట్లన్నీ కూడా అక్కడ ఉన్నాయట బారులు తీరి. అవన్నీ కూడా కామోత్సాహాన్ని కలిగించేటువంటి మన్మథ బాణాల్లో ఉన్నాయి అంటారు వ్యాసుడు. అలాగే తిలకం దిద్దినట్టుగా ఉండే తిలక వృక్షాల్ని, మన్మథ బాణాల వంటి గున్న మామిడి చెట్లను చూశారట. దావాగ్నిలా ప్రకాశించే పుష్పాల మీద కూడా తుమ్మెదలు ఝంకారాలు చేస్తున్నాయట. ఆ కొండ చర్యల్లో కొన్ని వృక్షాలు ఎర్రగా ఉన్నాయట, కొన్ని నల్లగా ఉన్నాయట, కొన్ని వైడూర్యాల వంటి పుష్పాలతో శోభిస్తున్నాయట. తథా శాలాం స్తమాలాంశ్చ పాటలాన్ వకులానపి మాలా ఇవ సమాసక్తాః శైలానాం శిఖరేషు చ. ఆ కొండ శిఖరాల మీద మద్ది చెట్లు, గాను చెట్లు, పాటలాలు, పొగడలు బారులు తీర్చినట్టుగా ఉన్నాయట. విమల స్ఫాటికాభాని పాండురచ్ఛదనైర్ద్విజైః కలహంసైరుపేతాని సారసాభిరుతాని చ సరాంసి బహుశ పార్థాః పశ్యంతః శైలసానుషు పద్మోత్పల విమిశ్రాణి సుఖశీత జలాని చ. స్వచ్ఛమైనటువంటి స్ఫటికాల్లాగా తెల్లటి రెక్కలు కలిగినటువంటి పక్షులు, అలాగే కలహంసలతో కూడినటువంటి బెగ్గురు పక్షులు, ఇవి చేసేటువంటి ధ్వనులు, తామరలు కలవలు కలిసి కలబోతగా మాట, కొన్ని చోట్ల కలువలు కొన్ని చోట్ల తామరలు అలా ఉన్నాయట. సుఖాన్ని ఇచ్చేటువంటి చల్లటి నీళ్లు కలిగినటువంటి సరస్సులను ఆ కొండ చర్యలంతా కూడా వ్యాపించి ఉన్నాయట. వాటిని అన్నింటినీ చూస్తూ పెడుతున్నారట.
ఏవం క్రమేణ తే వీరాః వీక్షమాణా సమంతతః గంధవంత్యథ మాల్యాని రసవంతి ఫలాని చ సరాంసి చ మనోజ్ఞాని వృక్షాంశ్చాతి మనోరమాన్ వివిసు పాండవా సర్వే విస్మయోత్ఫుల్లలోచనాః. పుష్పాలు ఎప్పుడు మనోజ్ఞాలు అంటామంటే చక్కటి సుగంధాన్ని ఇవ్వగలిగితే. అలాగే ఫలములు ఎప్పుడు మనోజ్ఞాలు అవుతాయంటే రసవంతమైనటువంటి అయితే అవి. అలాగే అక్కడ గంధవంతమైనటువంటి పుష్పాలు ఉన్నాయి, రసవంతమైనటువంటి ఫలాలు ఉన్నాయి. అందువలన క్రమంగా వాళ్ళు ఏం చేస్తున్నారట, అలా చూసుకుంటూ పెడుతున్నారు. ఆ పుష్పముల నుంచి వెదజల్లేటువంటి సుగంధాన్ని ఆఘ్రాణిస్తున్నారు, రసాలతో నిండుగా ఉండేటువంటి పళ్ళను చూస్తున్నారు, అవి అవసరమైతే కనుక వాటిని ఆస్వాదిస్తున్నారు కూడా. మనసుకు హత్తుకునేటువంటి కొలలను, మనోహరమైనటువంటి చెట్లను అలా చూస్తూ ఆశ్చర్యపోతూ పాండవులంతో ప్రవేశం. ఇంత ఈ హిమవన్నగం మీద, ఈ గంధమాదన పర్వతం దగ్గర ఇంత అద్భుతమైనటువంటి ఆ చెట్లు ఉన్నాయా, ఇంత అద్భుతమైనటువంటి పుష్పాలు ఉన్నాయా, ఇంత రసవంతమైన ఫలాలు ఉన్నాయా అని ఆశ్చర్యపోతున్నట్టు వాళ్ళు. కమలోత్పల కహ్లార పుండరీక సుగంధిన సేవ్యమాన వనే తస్మిన్ సుఖస్పర్శేన వాయునా. అలాగే తామరలు, కలువలు, ఎర్ర కలువలు, తెల్ల తామరలు, వీటి మీద నుంచి వచ్చేటువంటి పరిమళాన్ని, వీటి మీదుగా వచ్చేటువంటి చల్లని గాలిని కూడా హాయిగా ఆస్వాదిస్తూ పెడుతున్నట్ట. తతో యుధిష్ఠిరో భీమమాహ ఇదం ప్రీతిమద్వచ అహో శ్రీమదిదం భీమగంధమాదన కాననం. అదంతా చూసి యుధిష్ఠిరుడు సంతోషంతో అప్పుడు భీమసేనుడితో చెబుతున్నట్ట, ఓ భీమసేన, ఈ గంధమాదన పర్వతపు అడవి చూసావా ఎంత శోభాయమానంగా ఉందో అని ఎంతో ప్రీతిగా భీముడితో చెబుతున్నట్ట. వనే హ్యస్మిన్ మనోరమ్యే దివ్యాః కాననజాద్రుమాః లతాశ్చ వివిధాకారాః పత్ర పుష్పఫలోపగాః. మనస్సునికి ఆనందాన్ని ఇచ్చేటువంటి వృక్షాలు ఉన్నాయా ఇక్కడ. అలాగే అద్భుతమైనటువంటి లతలు ఉన్నాయి, చాలా చక్కగా దాటిన అన్నిటి నిండా కూడా దట్టంగా ఆకులు, పూలు, పళ్ళు ఉన్నాయి, ఎంతో అద్భుతంగా ఉంది కదా. భాంత్యేతే పుష్ప వికచాః పుంస్కోకిల కులాకులాః నాత్ర కంటకిన కేచిన్న చ విద్యంచ పుష్పితాః. అయితే ఇక్కడ ఒక విశేషం ఉంది భీమసేన, నువ్వు గమనించేవో లేదో, ఈ చెట్లన్నీ కూడా పూలతో నిండి ఉన్నాయి, ఫలములతో నిండి ఉన్నాయి, కోయిల గుంపులతో కూడి ఉన్నాయి. ఇక్కడ లేనివి ఏంటయ్యా అంటే ఎక్కడ కంటక ద్రుమాలు లేవు, ముళ్ళ చెట్టు అనేటువంటిది ఏది కూడా ఇక్కడ లేదు, నువ్వు గమనించేవో లేదో చూడు నాయనా. అలాగే ఏ చెట్టు పూలు కానీ ఫలాలు కానీ పూయకుండా లేదు, అటువంటి చెట్లన్నీ ఉన్నాయి ఇక్కడ. స్నిగ్ధ పత్ర ఫలా వృక్షా గంధమాదన సానుషు భ్రమరారావ మధురా నళినీ ఫుల్ల పంకజా.
ఈ గంధమాదన పర్వత చర్యల యందు ఈ చెట్లన్నీ కూడా ఎలా ఉన్నాయంటే నిగారింపు కలిగి ఉన్నాయి, చక్కగా ఆకులతో ఉన్నాయి, పళ్ళతో ఉన్నాయి, మధురంగా తుమ్మెదలన్నీ ఇక్కడ ధ్వనిస్తున్నాయి, కొలనుల్లో తామరలన్నీ కూడా బాగా వికసించి ఉన్నాయి. విలోడ్యమానాః పశ్యేమాః కరిభిः సకరేణుభిः పశ్యేమాం నరిణీం చాన్యాం కమలోత్పలమాలినీం స్రగ్ధరాం విగ్రహవతీం సాక్షాత్ శ్రియమివాపరాం నానాకుసుమగంధాఢ్యాః తస్యేమాః కాననోత్తమే ఉపగీయమానా భ్రమరైః రాజంతే వనరాజయః పశ్య భీమ శుభాన్ దేశాన్ దేవాక్రీడాన్ సమంతతః. ఓ భీమసేన చూడవయ్యా, ఈ మనోహరమైనటువంటి దృశ్యాలు చూడు. ఇక్కడ ఆడ ఏనుగులతో కూడినటువంటి ఏనుగులు ఈ పద్మాలన్నింటినీ కూడా లాగుతున్నాయి చూడు. ఆ తామరల కలువలు వరుసగా కలిగినటువంటి సరస్సు ఎలా ఉందో చూడు. ఈ పూదండల్ని దాల్చి సాక్షాత్తు ఇదంతా కూడా ఎలా ఉంది అంటే ఒక గొప్పదైనటువంటి పుష్పమాలికను అలంకరించుకున్నటువంటి లక్ష్మీదేవిలా ఉంది. ఈ శ్రేష్టమైనటువంటి అడవిలో ఈ చెట్లు అనేకములైనటువంటి పువ్వుల సువాసనలతో నిండుగా ఉంది. ఈ చెట్ల వరుసలన్నీ కూడా తుమ్మెదల గానంతో ప్రకాశిస్తున్నాయి. భీమ చూడవయ్యా, ఈ చుట్టూ దేవతలు విహరించడానికి తగినటువంటి చక్కటి చోట్లు కూడా ఉన్నాయి. వాళ్ళ విహారానికి అనువుగా అక్కడంతా కూడా ఉన్నాయి. ఇది మానవ మాత్రులు ఎవరు కూడా ప్రవేశించడానికి వీలైనటువంటి మార్గంలో లేదయ్యా. ఇది దేవతలు, ఋషులు, సిద్ధులు, గంధర్వులు, యక్షులు ఇలాంటి దివ్యమైనటువంటి వాళ్ళు మాత్రమే విహరించే ప్రదేశంలా ఉంది అని చెప్పాడు. అమానుష గతిం ప్రాప్తాః సంసిద్ధాస్మ వృకోదరా లతాభిః పుష్పితాగ్రాభిః పుష్పితాః పాదపోత్తమాః సంసృష్టాః పార్థ శోభంతే గంధమాదన సానుషు అని చెప్పాడు. ఇది అమానుషిగతిం ప్రాప్త అంటే మనుష్యులెవరూ కూడా వెళ్ళడానికి వీల్లేనటువంటి ఒక మార్గానికి మనం వచ్చామయ్యా ఇక్కడికి. అందువలన ఇక్కడికి మనం వచ్చాం కాబట్టి సంసిద్ధాస్మ, మనము సిద్ధులమైనట్టే లెక్క ఇక్కడికి వచ్చాం కాబట్టి. లతాభి పుష్పితాగ్ర, ఇదంతా కూడా తీగలతోటి, లతలతోటి, అలాగే ఆ పుష్పించినటువంటి పుష్పములతోటి, శ్రేష్టమైనటువంటి చెట్లతోటి ఉన్నటువంటి ఈ ప్రదేశం అంతా కూడా ఎంత బాగుందో కదా. ఈ గంధమాదన చర్యల్లో ఈ చెట్లన్నీ కూడా ప్రకాశిస్తూ ఉన్నాయి కదయ్యా. శిఖండినీభిశ్చరతాం సహితానాం శిఖండినాం నదతాం శృణు నిర్ఘోషం భీమ పర్వత సానుషు. ఓ భీమ, ఆడనెమళ్లతో కలిసి తిరుగుతూ నెమళ్ళు చేస్తున్నటువంటి ధ్వనిని విను. ఈ పర్వత చర్యల్లో అది ఒక గర్జనలా ఉంది. అంటే అన్ని నెమళ్ళు ఉన్నాయి ఇక్కడ.
చకోరాః శతపత్రాశ్చ మత్త కోకిల సారికాః పత్రిణః పుష్పితానేతాన్ సంపతంతి మహాద్రుమాన్. అంతేకాదు ఇక్కడ చకోరాలు, శతపత్రాలు, మదించినటువంటి కోకిలలు, చిలుకలు మొదలైనటువంటి పక్షులన్నీ కూడా విరగపూసినటువంటి ఈ చెట్ల మీద ఎలా వాలుతున్నాయో చూడు. ఇక్కడ లేనటువంటి పక్షులు లేవు, అంత అద్భుతమైనటువంటి పక్షి సంపద అంతా కూడా ఇక్కడ ఉంది చూడవయ్యా అంటూ అక్కడ ఉండేటువంటి ప్రకృతిని అంతటినీ కూడా అద్భుతంగా వర్ణిస్తున్నాడు. అక్కడ లేనటువంటి వృక్షాలు లేవు, లేనటువంటి లతలు లేవు, అలాగే అక్కడ అన్నీ కూడా పుష్పించి ఉన్నాయి. లేనివి ఏమిటి అంటే కంటక ద్రుమాలు లేవన్నాడు. అలాగే ఏ పుష్పించనటువంటి పుష్ప లత కానీ లేదా చెట్టు కానీ, అంటే పుష్ప ఫలాలు లేనటువంటి ఏ వృక్షము లేదు అక్కడ. అటువంటి విధంగా అదంతా ఉంది అని దాన్ని అట్లా వర్ణిస్తున్నాడని తెలియజేస్తూ స్వస్తి.